హాయ్ అండి, welcome to Lily's kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చి పుల్ల పుల్లని కమ్మ కమ్మని కృష్ణా జిల్లా స్టైల్ dosakaya pachadi. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటో చూసేద్దామా? మొదటగా ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకోండి. 2 చెంచాల పల్లీలు, 1 చెంచా మినప్పప్పు, 2 ఎండుమిర్చి, 1 చెంచా ధనియాలు, హాఫ్ చెంచా జీలకర్ర, పావు చెంచా మెంతులు, పావు చెంచా ఆవాలు, 6 వెల్లుల్లి రెబ్బలు, 10 పచ్చిమిర్చి తీసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని దానిలో 6 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఈ దినుసులన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేయడం వల్ల పచ్చడికి రుచితో పాటు మంచి కలర్ కూడా వస్తుంది. తరువాత వేయించిన ఈ దినుసులన్నింటినీ చక్కగా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ని అలాగే ఉంచుకోండి. తరువాత దోసకాయ పచ్చడికి తాలింపుకి పనికి వస్తుంది. వేయించుకున్న దినుసుల్లోకి సరిపడినంత ఉప్పు, కొంచెం చింతపండు వేసి పక్కన పెట్టుకోండి. తరువాత దోసకాయ తీసుకుని దాన్ని శుభ్రంగా పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా తురిమి పెట్టుకోండి. దీనిలో గింజలు మీకు అవసరమైతే ఉంచుకోండి, వద్దనుకుంటే తీసివేయండి. నేనైతే దోసకాయ గింజల్ని తీసివేశాను. తరువాత మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసుకున్న దినుసుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దానిలోకి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకుని గ్రైండ్ చేయండి. దోసకాయ ముక్కల్ని ఎక్కువగా గ్రైండ్ చేయొద్దు. ముందు సగం ముక్కలు మాత్రమే వేసుకుని అవి నలిగాక మిగతా ముక్కలు వేసుకుని కచ్చా పచ్చాగా నలగనివ్వండి. ఇవన్నీ నలిగిన తరువాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఈ దోసకాయ పచ్చడిలోకి నేను చూపిన విధంగా తాలింపు గింజల్ని రెడీ చేసుకోండి. 4 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ తీసుకోండి. మనం ఇందాక పాన్లో మిగిల్చి పెట్టుకున్న ఎక్సెస్ ఆయిల్ తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఈ తాలింపు కోసం రెడీగా పెట్టుకున్న దినుసులన్నింటిని ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని కరివేపాకు కూడా వేసుకుని తర్వాత ఈ తాలింపుని దోసకాయ పచ్చడిలో వేసి బాగా మొత్తంగా కలపండి. ఇలా తయారైన దోసకాయ పచ్చడి చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. ఈ దోసకాయ పచ్చడి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుంది.
మీరు కూడా ఈ పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.